Ramoj టీవీకి స్వాగతం. నా పేరు దివ్య.
ఆరుగాలం కష్టపడి పంటలు పండించిన అన్నదాతకు నేడు అడుగడుగునా కష్టాలు వెంటాడుతున్నాయి. ఓవైపు అతివృష్టి, అనావృష్టితో పంటలు దెబ్బతింటే మరోవైపు అరకొరగా చేతికొచ్చిన పంటను అమ్ముకుందామన్న గిట్టుబాటు ధర లభించడం లేదు. జిల్లా రైతాంగాన్ని ఆదుకోవాల్సిన రాష్ట్ర ప్రభుత్వం నిమ్మకు నీరెత్తినట్లు వ్యవహరిస్తుంది. రాజస్థాన్లో ఉన్న జైసల్మేర్ తర్వాత అత్యల్ప వర్షపాతం నమోదయ్యే ప్రాంతం అనంతపురం జిల్లా. నిత్యం కరువు కాటకాలతో ఇక్కడి రైతులు ఓ యుద్ధమే చేస్తున్న పరిస్థితి. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక రైతాంగం సమస్యలతో కొట్టుమిట్టాడుతుంది. తక్షణమే రైతాంగం సమస్యల్ని పరిష్కరించాలని వైఎస్‌ఆర్‌సీపీ నేతలు డిమాండ్ చేశారు. వైఎస్ జగన్మోహన్ రెడ్డి పిలుపు మేరకు ఆ పార్టీ అనంతపురం జిల్లా అధ్యక్షుడు అనంత వెంకటరామిరెడ్డి ఆధ్వర్యంలో అన్నదాతలకు అండగా వైఎస్‌ఆర్‌సీపీ నినాదంతో శుక్రవారం నగరంలో భారీ నిర్వహించారు. ముందుగా జెడ్పీ ఎదురుగా ఉన్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్, డాక్టర్ వైఎస్ఆర్ విగ్రహాలకు పూలమాల వేసి నివాళులర్పించారు. అక్కడి నుండి ర్యాలీ ప్రారంభించి Saptagiri circle, Suryanagar road, Sangameshwara circle మీదుగా కలెక్టరేట్ వరకు కొనసాగించారు. జిల్లా అధ్యక్షుడు అనంత వెంకటరామిరెడ్డి, నియోజకవర్గాల సమన్వయకర్తలు విశ్వేశ్వరరెడ్డి, తలారి రంగయ్య, మెట్టు గోవిందరెడ్డి, కేతిరెడ్డి పెద్దారెడ్డి, వీరాంజనేయులు, ఎమ్మెల్సీలు శివరామరెడ్డి, మంగమ్మ, జెడ్పీ చైర్పర్సన్ గిరిజమ్మ, మాజీ ఎంపీ గోరంట్ల మాధవ్, మేయర్ వసీం, ఇతర ప్రజాప్రతినిధులు పార్టీ శ్రేణులతో కలిసి ర్యాలీకి వచ్చారు. కలెక్టరేట్ వద్ద నేతలు ప్రసంగించాక జాయింట్ కలెక్టర్ శివనారాయణ శర్మకు వినతి పత్రం అందించారు.
హామీలు అమలుపరచలేదు. వాళ్ళు ఇచ్చిన హామీలు సూపర్ 6 అమలు పరచబోగా అన్ని వర్గాల ప్రజలను కూడా దారుణంగా కూడా మోసం చేసే పరిస్థితి ఈ రాష్ట్రంలో 6 నెలల నుంచి కూడా నెలకొంది. అలాగే రైతులు చాలా దారుణంగా కూడా ఈ సంవత్సరం అతివృష్టి అనావృష్టి కూడా తట్టుకొని పండించిన పంట కూడా గిట్టుబాటు అనేది లేకుండా దళారు చేతుల్లోనూ తర్వాత మిల్లర్ల చేతుల్లో కూడా పెద్ద ఎత్తున మోసపోతున్నాడు. ప్రభుత్వం మాటలకు మాత్రమే పరిమితమైంది, చేతుల్లో మాత్రం చూపించలేదు. ప్రభుత్వం సమస్యలు పక్కదారు పట్టించడానికి ఉంది కాబట్టి ఈరోజు ఒక హెచ్చరిక చేయాలని చెప్పి మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున వినతి పత్రం ఇస్తూ ఒక హెచ్చరిక చేయాలని చెప్పేసి 4 డిమాండ్ల పైన కూడా ఈరోజు వినతి పత్రం కూడా ఇవ్వడింది. మద్దతు ధర మీరు ఏదైతే ప్రకటించారో వరికి 2300, 2320 రూపాయలు ప్రకటించారో ఏ గ్రేడ్కు, ఇక్కడ బహిరంగ మార్కెట్లో ఈరోజు 2000 రూపాయలు మాత్రమే ఉంది. కానీ 2300 ఇచ్చేసి గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఎలా అయితే మద్దతు ధర 3200 కోట్ల రూపాయలు పెట్టుబడి చేసేసి మార్కెట్లో ఇంటర్వెన్ చేశాడో అలా చేయాలని చెప్పేసి ఒక డిమాండ్ కూడా మేము పెట్టడం జరిగింది. ఇదే కాకుండా మీరు హామీ ఇచ్చారు. ఆ రోజు మేము దాదాపు ఒక 3000 కోట్ల రూపాయల పైన ఈ ఒక్క జిల్లాలోనే ఈరోజు పెట్టుబడి నిధి కింద కూడా ఆ రోజు మేము రైతులకు ఇవ్వడం జరిగింది. మీరు 20,000 రూపాయలు ఇస్తామన్నారు. ఇప్పటికే ఖరీఫ్ సీజన్ పూర్తి అయిపోయి ఒక నెల కూడా అయిపోయింది. ఇప్పటికే మీరు 500 కోట్ల రూపాయలు మీ మాట ప్రకారం ఈ ఒక్క విడిపోయిన అనంతపురం జిల్లాలో ఈ 7 అసెంబ్లీ నియోజకవర్గానికే రైతాంగానికి మీరు ఇప్పటికే 580 కోట్లు ఇచ్చి ఉండవలసింది. కానీ ఈరోజు ఒక్క రూపాయి కూడా ఇవ్వలేదు. ఈరోజు ప్రైవేట్ ఆఫీస్ పోతున్నారు, సున్నా వడ్డీ ఈరోజు ఇంతవరకు బ్యాంకులో మీరు కట్టలేదు. వెంటనే కూడా అవన్నీ కూడా ఇచ్చి చెల్లించాలని చెప్పేసి, అలాగే ఈరోజు మీరు అందరూ కూడా పెస్టిసైడ్స్, ఫర్టిలైజర్స్ బ్లాక్ మార్కెట్లో ఎంఆర్పి ధరల కంటే కూడా రైతును దారుణంగా మోసం చేస్తూ ఈరోజు కూడా ఉన్నాయి. అవి వెంటనే కూడా ఇంటర్వ్యూన్ అయిపోయి ఎంఆర్పి రేట్లకే అమ్మాలని చెప్పేసి, బయో ప్రోడక్ట్స్ మార్కెట్లో విపరీతంగా ఉన్నాయి, అవన్నీ కూడా లేకుండా చేయాలని చెప్పేసి మీ అందరికి చెప్తున్నాను. ఇక్కడ మీ అధికారులు, మీ యొక్క మీకు చెందిన ప్రజాప్రతినిధులు అందరూ కూడా కుమ్మక్కాయ వ్యాపారులతో ఈరోజు ఏదైతే పండించిన పంటకు కావచ్చు, వారు వాడే పెస్టిసైడ్స్ కానీ ఇవన్నీ కూడా చేశారు. కాబట్టి వెంటనే కూడా ఇంటర్వ్యూని అయి చేకూర్చాలని చెప్పేసి మాటలకు పరిమితం అయితే ఇంకా ఉండము. ఈరోజు వినతి పత్రం ద్వారా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మా నాయకుడు చెప్పింది కూడా అదే, మేము అందరూ కలిసి కూడా ఇచ్చాం. ఇంకా లేకుంటే ప్రత్యక్ష పోరాటానికి దిగైనా సరే, మెడలు వంచైనా సరే ఈ ప్రభుత్వాన్ని మేము తప్పకుండా కూడా రైతాంగానికి ఆదుకునే దాంట్లో ఉంటాము. ఎందుకంటే ఇది ఒకప్పుడు 2004 కంటే రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి కాక మునుపు ఈ రాష్ట్రంలో, ఈ జిల్లాలో ఆత్మహత్యలు, వలసలు, రైతులు ఇవన్నీ కూడా ఉండేది. 2004లో రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత ఇన్సూరెన్స్ అయితేమి అనేక రకాల కూడా పెట్టుబడి ఇవన్నీ కూడా ఇచ్చిన దానివల్ల అవన్నీ కూడా తగ్గిపోయే లేవు. కానీ మీరు చేసే పనికి మరొక మారు పునరావృతమయ్యే పరిస్థితిని కల్పించద్దండి అని చెప్పేసి ఈ ప్రభుత్వాన్ని హెచ్చరిస్తూ వెంటనే కూడా మీరందరూ కూడా ఇంటర్ఫేర్ అయ్యే మాటలు పక్కన పెట్టి చేతుల్లో చూపించాలని చెప్పేసి కూడా ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం అని చెప్పేసి.
రాష్ట్ర వ్యాప్తంగా కూడా రైతాంగ సమస్యలపైన ఈ ప్రభుత్వం అనుసరిస్తున్నటువంటి నిర్లక్ష్యానికి వ్యతిరేకంగా అన్ని కలెక్టర్ కార్యాలయాల దగ్గర కూడా ప్రదర్శనలు రైతాంగం నిర్వహించారు. ఈ ప్రదర్శనలో రైతాంగం చాలా ఉత్సాహంగా పాల్గొన్నారు. జగన్మోహన్ రెడ్డి గారి పిలుపు మేరకు రైతులు ఇబ్బందుల్లో ఉన్నారు, వాళ్ళకు అండగా నిలబడాలా, రైతులు కష్టపడి పండించిన పంటకు గిట్టుబాటు ధర లభించడం లేదు, అయినా కాడికి అమ్ముకుంటా ఉన్నారు, బస్తాకు 400-500 రూపాయలు తగ్గించి కొంటా ఉన్నారని చెప్పి, అందుకనే రైతాంగానికి అండగా నిలబడాలని చెప్పి పిలుపిచ్చినారు. ప్రభుత్వం రైతులకు సంబంధించి ఏ ఒక్క హామీని కూడా అమలు చేసే పరిస్థితి లేదు. పైగా బుకాయింపులకి, తర్వాత తప్పుడు ప్రచారానికి, ఎదురుదాడికి పూనుకుంటా ఉంది. గత ప్రభుత్వాన్ని నిందిస్తూ కాలం గడుపుతా ఉంది. అందుకనే మేమందరం కూడా ఈరోజు రైతాంగం అంతా కూడా కోరుతున్నది ఒకటే, అవన్నీ పక్కన పెట్టండి, మీరు ఏం హామీ ఇచ్చినారో వాటిని అమలు చేయండి. మేమేం గొంతెమ్మ కోరికలు కోరడంలా, మీరేం చెప్పారో దాన్ని అమలు చేయమని చెప్పి మాత్రమే కోరుతా ఉన్నాం. అది కూడా అమలు చేయకుండా ఈ విధంగా చేస్తే మీరు పతనం అవుతారని చెప్పి కూడా హెచ్చరిస్తా ఉన్నాం.
ఈ వ్యవసాయ ఆధారిత ప్రాంతమైన రాష్ట్రమైన ఆంధ్రప్రదేశ్ నుంచి రైతాంగం తరపున అలాగే వైఎస్‌ఆర్‌సీపీ పార్టీ తరపున నేను ఒకటే ప్రభుత్వానికి విజ్ఞప్తి చేయదలుచుకున్నాను. ప్రభుత్వము రైతుల దగ్గర ఉన్న పంటను కొనాలి. అయితే మొత్తం పంటను కొనేమని ఎవరు కూడా దేశవ్యాప్తంగా ఏ రాష్ట్రానికి కూడా వీలు పడదు. కానీ మన రాష్ట్రంలో నేను ముఖ్యంగా కోరేది ఏమిటంటే, ప్రభుత్వం మద్దతు ధర ఇచ్చి కొనడం ప్రారంభించకపోతే ధరలు మరింత పతనం అయిపోతాయి. దళారులకు, మార్కెట్లకు వాళ్ళ దానికి రైతాంగాన్ని వదిలిపెట్టకుండా ఏదైతే మీరు మద్దతు ధర ఇచ్చారో, మద్దతు ధర ప్రకటించారో, కలెక్టరేట్ల దగ్గర ఏదైతే ప్రకటించి ఉన్నారో ఇప్పుడు ఆ ధరకి మీరు కొనడం స్టార్ట్ చేస్తే ముఖ్యంగా మార్కెట్లోనూ దళారులు ఆ ధర పైన కొనడానికి సిద్ధపడతారు. మీరు ఎప్పుడైతే కొనడానికి రారో, ముందుకు రాదో, ప్రభుత్వం రాదో, ఏ పంటకైనా కూడా, మాకు కూడా అనుభవం ఉంది, ఏదైనా కూడా పంటకు మేము ప్రకటించినప్పుడు తక్కువ ధర ఉండి ప్రకటించినప్పుడు మొక్కజొన్నకు కానీ వరికి కానీ ఇవన్నీ కూడా ప్రభుత్వం తరపున నేను డిఆర్డిఏ పీడీగా ఉండి కొన్న సందర్భం ఉంది. ఎప్పుడైతే
చేపట్టి కలెక్టర్ గారికి వినతి పత్రం అందించడం జరిగింది. మన అనంతపూర్ జిల్లా కరువు జిల్లాలో కూడా ఇప్పుడున్నటువంటి కూటమి ప్రభుత్వము రైతులని ఏ కోశాన కూడా ఆదుకున్న పాపాన పోలేదు.
రోజులను రైతును రాజుగా చూడాలి అన్న దివంగత మహానేత వైఎస్ రాజశేఖర రెడ్డి గారి రోజులను నాయుడు గారి ఆలోచన వ్యవసాయము దండగా అన్న రోజులను హామీలనైనా మీరు నెరవేర్చి రైతాంగాన్ని ఆదుకోవాలి అని మేము విజ్ఞప్తి చేస్తున్నాం. రైతుల పక్షాన ఈ రకమైన పోరాటాలు క్రమక్రమంగా జరుగుతూనే ఉంటాయి.
కార్యకర్తలు, నాయకులు, జిల్లా పరిషత్ చైర్మన్, నా అక్క చెల్లెలు, అన్నదమ్ములు అందరికీ కూడా నమస్కారం కూడా తెలియజేస్తున్నాను. నెల నుంచో లేకుంటే జనవరి నుంచో దాదాపుగా కూడా 1100 1200 కట్టే పరిస్థితిని కూడా తీసుకొని రావడం జరిగింది. ప్రదర్శించారు. మీరు జగన్మోహన్ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మీ మద్దతు ధర ఇదే, మేము పెంచాం. ఆ రోజు 2000 ఉండే మద్దతు ధర వరకు మేము ఇప్పుడు 2300 రాలంటే 2320 రూపాయలు పెంచాం. అలాగే వేరుశనగ కూడా మీరు అబద్ధం 2500లో 2600లో ఇస్తే మేము 3100 చేశామని చెప్పేసి ఆర్భాటంగా కూడా చెప్పడం చేసి ఫ్లెక్సీలు కూడా మనకే చెప్పారు. మేము అడిగేది కూడా అదే. మన మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు కూడా అడిగేది అదే. వరి ఈ పొద్దు ప్రభుత్వం మేమంతా 15 రోజుల నుంచి అడిగితే మేము కొంటాము మళ్ళా, కానీ మేము మళ్ళా కూడా మేము ధరలు ఇప్పుడే డబ్బు ఇవ్వలేమని చెప్పి వద్దు చెప్తుంటే వ్యాపారస్తులు ఇప్పుడు 16 రోజులతో స్టార్ట్ చేసి 2100 నిన్నటికి 2100, అది కూడా 3 నెలల తర్వాత డబ్బిస్తా అంట ఆ వ్యాపారస్తుడు.